Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు వేలూరు రవికిరణ్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, మే ఫస్ట్ నుంచి గురుగ్రహ సంచారం మొదలైంది. గురుగ్రహ సంచారం వలన ఎలాంటి రాసుల వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి? అంటే ఏమైనా భయపడాల్సిన అవసరం ఉందా? ఇప్పుడు బయట కొంతమంది చెప్తూ ఉంటున్నారు.
మనకి గురుడు మారడం అనేది ఒకటో తారీఖు నుంచి మనం స్టార్ట్ అయింది. తద్వారా ఓంకారేశ్వర్లో పుష్కరాలు స్టార్ట్ అయిపోయినాయి మనకి.
పుష్కరాలు.
అంటే గురుడు మారడాన్ని బట్టే ఒక్కొక్క నదికి ఒక్కొక్క విశిష్టత అనేది ఉంటుంది. మనకి గోదావరి నది, కృష్ణా నది ఇవన్నీ కూడా కన్యారాశిలో, సింహరాశిలో, సింహగతే దేవగృహో అని చెప్తాం. అట్లాగే కన్యాగతే దేవగృహో, అట్లాగే కాశీ గంగా నదికి మొన్న రీసెంట్గా లాస్ట్ ఇయర్ గంగా పుష్కరాలు, ఇట్లా ఈ నెల ఓంకార పుష్కరాలు, నర్మదా నది పుష్కరాలు ఇవన్నీ జరుగుతున్నాయి నదులు.
అవును అవును.
ఈ పుష్కరాలు స్టార్టింగ్ గురుగ్రహాన్ని బట్టే మారతాన్ని బట్టే వస్తూ ఉంటాయి. అయితే ఈ యొక్క ఒకటో తారీఖున మేషరాశిలో ఉన్న గురుడు వృషభంలోకి సంచారం చేశారు.
ఓకే.
తద్వారా మేషరాశికి వ్యయ స్థానం అయిపోయింది. అంటే పన్నెండవ స్థానం. అంటే గురుడు వృషభం నుంచి లెక్క పెట్టుకుంటే వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం, మేషం. అంటే పన్నెండవ స్థానం మేషం. దాన్ని వ్యయస్థానం అంటారు. అందువల్ల మేషరాశి వారికి కొంచెం అనుకూలతలు తక్కువ ఉంటాయి గురుగ్రహం వల్ల.
ఓకే.
అలాగే లగ్నంలో గురుడు, లగ్న గురుడు కొన్నిటికి బలం చేకూరుస్తుంది. అంటే బలం లగ్నంలో బలాన్ని గురుడు ఉన్నాడు అనేసరికి బలం వచ్చేస్తుంది, గురు బలం. అంటే వృషభ రాశికి బలం, వృషభ రాశి వారికి. అలాగే గురుడు దృష్టి పడుతూ ఉంటుంది. ఆ దృష్టి వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యారాశి మీద పడుతుంది. కన్యారాశికి బలం. అలాగే తుల, వృశ్చికం, ధనస్సు మకర రాశి మీద పడుతుంది. మకర రాశికి బలం. గురు దృష్టి కన్యారాశి పైన మకర రాశి పైన పడుతుంది కాబట్టి ఈ రాశులు రెండింటి కూడా విశేషమైన రాజయోగాలు ఉన్నాయి. కన్యారాశికి, మకర రాశికి. మకర రాశికి ఏలినాడు శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా ఆఖరి దశలో ఉంది కాబట్టి అది కాకుండా మేలు చేసే యోగం. ద్వితీయంలో ఉన్నాడు శని, అంటే భాగ్యస్థానంలో ఉన్నాడు కాబట్టి శని భాగ్యాన్ని కలగజేస్తాడు. శని భగవానుడు అన్నిటి యందు కూడా అన్ని ప్రభావాలు చూపించడు. ఒక్కొక్క స్థానంలో మంచి చేస్తాడు, ఒక్కొక్కసారి చెడు చేస్తూ ఉంటాడు. తద్వారా ఈ యొక్క మకర రాశికి గురుబలం, శని బలం రెండు బలాలు ఏర్పడ్డాయి. అందువల్ల ఆ కన్యారాశి బాగుంది, మకర రాశి ఉత్తమంగా ఉన్నాయి. అట్లాగే అర్ధాష్టమ స్థానం, అష్టమ స్థానం మంచిది కాదు. అంటే వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, సింహరాశి అర్ధాష్టమ స్థానం.
కన్యా తుల వృశ్చికం ధనుస్సు, ధనురాశి అష్టమ స్థానం. అంటే గురుడి దగ్గర నుంచి నాలుగో స్థానము, ఎనిమిదవ స్థానము దోషప్రదమైన స్థానం. అట్లాగే వ్యయస్థానం దోషప్రదం మీనం, అదే మేషరాశి. అందువల్ల మే మీనరాశి పదకొండవ స్థానం ఏకాదశం. అందువల్ల ఏకాదశ స్థానం మంచిది. అట్లా పదకొండవ స్థానం మంచిది. అలాగే ద్వితీయ స్థానం లాభస్థానం వృషభ మిథునం, మిథునం భాగ్యస్థానం. గురుడు లగాయతు లెక్క పెట్టుకుంటే మిథునం రాశికి మిథునం రాశి వారికి గురుబలం చేకూరుతుంది. అలాగే కర్కాటక రాశికి అంతంత మాత్రంగా ఉంటుంది. సింహరాశికి బాగోదు, మరి కన్యారాశి బాగుంటుంది.
ఓకే,
తులా సప్తమ స్థానం, అంటే సప్తమ స్థానం వివాహ స్థానం. అంటే గురు దృష్టి ఏడో స్థా ఏడో చూపుతో విశేష దృష్టితో కంపల్సరీ ఏ గ్రహమైనా ఏడో గ్రహాన్ని చూస్తూ ఉంటుంది. సప్తమ దృష్టి విశేషం కాబట్టి తుల తులాకి బాగుంటుంది అన్నమాట.
బాగుంది తులారాశి వారికి.
అలాగే అష్టమం వృశ్చికం, వృశ్చికం వారికి కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి.
ఓకే,
అట్లా కొన్ని కొన్ని స్థానాలు బట్టి ఈ యొక్క స్థాన స్థితిగతులను బట్టి ఈ యొక్క గురుడు బలం ఏ రాశికి ఉంది ఏ రాశికి లేదు అనేది మనం చెప్పగలుగుతాం. గురు బలం ఉంటే దేవగురోహ, దేవతలకి గురువు ఎవరు? బృహస్పతి. దేవగురోహ అంటారు, దేవతలకు అధిపతే గురుడు.
గురుడు.
అందువల్ల దేవతానుగ్రహం కలగాలంటే గురు బలం ఉండాలి. అంటే ఏ పని మొదలుపెట్టినా ఏమి సాధించాలన్నా గురు అనుగ్రహం ఉంది ఉంటేనే అది విజయం జరుగుతుంది. లేదంటే గురు ప్రతికూలత ఉందంటే ఆ పని మనకు జరగదు అని చెప్పచ్చు. ఏదైనా వివాహం తలపెట్టారు, తలపెట్టిన వివాహ విషయం ఆలస్యం అవటం, ఎదురుకు వెళ్తూ ఉండడం అని అలా ఉందంటే గురుడు బలంగా లేడు అని మనం గ్రహించవచ్చు. అట్లాగే గురుడితో పాటు మిగతా గ్రహాల అనుకూలత ఎలా ఉంటుందో ఆ గ్రహానుకూలత కూడా చూసుకుంటూ ఉండాలి.
ఓకే.
అంటే శత్రుగ్రహాలు ఉంటాయి, మిత్రగ్రహాలు ఉంటాయి. శత్రుగ్రహంతో కలిశాడు గురుడు అంటే జన్మ లగ్నాత్తు చూసుకోవాలి. ఇది మనం గోచారం చెప్తున్నాం. అసలు పుట్టిన మనిషికి ప్రతి ఒక్కరు కూడా లగ్నం ఉంటుంది. అంటే ఆ పుట్టిన సమయం ఏ లగ్నంలో పుట్టాడో ఆ లగ్న స్థితిగతులను బట్టి లగ్నాత్తు గురుడు ఎక్కడ సంచారం చేస్తున్నాడో అది జాతకం. ఆ సంచారము గోచార సంచారం, గోచారంలో వృషభంలో ఉన్నాడు కాబట్టి గోచార సంచారం. ఈ రెండు స్థితిగతులను బట్టి ఈ యొక్క గురు బలం ఎలా ఉంది అనేది మనం చెప్పుకోవాలి.
ఓ
అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతోంది, ఖచ్చితంగా గురుడు మారిన తర్వాత వెంటనే ప్రతి ఒక్కరూ మీ మీ జాతకాలు చూపించుకోవాలి. ఎప్పుడైతే మీ జాతక పరిశీలన చేస్తారో మీ జాతకంలో గురుడు ఎక్కడ ఉన్నాడు, ఇప్పుడు గోచారంలో గురుడు ఎక్కడ ఉన్నాడు, ఆ స్థితిగతులను బట్టి గురుడికి జపాలు చేయించుకోవాలి.
ఆ గురుడికి జపాలు అంటే గురుడికి బృహస్పతి మంత్రం, బృహస్పతే అతియధర్యో అర్హాద్యుమద్విభాతి క్రతుమజ్జనేషు యద్దీద యచ్చవసర్త ప్రజా తతదస్మా సుద్రవినంధేహి చిత్రం అనేది మంత్రం. ఈ మంత్ర జపాన్ని పదహారు వేలు సార్లు ఉచ్చారణ చేయాలి. అది మానవులు సామాన్యులు ఎవరికి కూడా తెలియదు. బ్రాహ్మణ బ్రాహ్మణ ముఖతాగా చేసుకోవాలి. అంటే ఒక కార్యక్రమం చేస్తున్నామంటే బ్రహ్మ ఉండాల్సిందే. బ్రహ్మ లేకుండా మాకు మేము చేసేసుకుంటామంటే కుదరదు. అందువల్ల ఆ బ్రాహ్మణులు పెట్టుకుని చక్కగా గురువులు మారిన తర్వాత మన ఒకటో తారీఖు మారాడు కాబట్టి ఏ ఏ రాసులు బాగున్నాయో ఆ రాసుల వారందరూ కూడా ఏం చేయక్కర్లేదు. మారని బాగోలేని రాసులు అంటే అష్టమ స్థానం, అర్ధాష్టమ స్థానం, వ్యయస్థానం, ఈ రాసుల్లో ఉండేటువంటి వారందరూ కూడా ఖచ్చితంగా గురుడికి శాంతి చేయించుకోవాలి. శాంతి పూజ చేసుకుని పదహారు వేలు జపం చేసి పదహారు వందలు తర్పణం చేసి నూట అరవై హోమాన్ని చేయాలి. చేయటం ద్వారా గురుబలం పుంజుకుంటుంది.
ఇదంతా బాలేని రాసుల వారికి.
గురుబలం బాలేని రాసిన వారు
ఇదంతా చేసుకోలేని వాళ్ళకి ఏందన్నా సింపుల్గా.
చేసుకోలేని వారికి దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం వందన ఇంద్రలోకానాం ప్రణమామి బృహస్పతి అని ఆ శ్లోకాన్ని రోజు పదహారు సార్లు పారాయణ, నూట అరవై సార్లు లేదంటే పదహారు సార్లు రోజు ప్రతిరోజు మానకుండా చేసుకుని ఆ తీర్థం వదిలిపెట్టి గురు బల యోగ్యత సిద్ధ్యర్థం అని సంకల్పం చేసుకుని ఆ తీర్థం తీసుకోవడం ద్వారా గురుబలం చేకూరుతుంది.
ఓకే.
అలాగే శనగలు దానం, దానం అనేది ఎవరైనా ఇవ్వచ్చు. వాళ్ళు ఈ రోజుల్లో దానానికి పెద్దగా ఖర్చు అయ్యేది ఏమి ఉండదు. ఒక నూట యాభై రెండు వందల రూపాయలు దానం వచ్చేస్తుంది. బ్రహ్మ బ్రహ్మగారికి సంతోషంగా దక్షిణిస్తే సరిపోతుంది. అందువల్ల సింపుల్గా రెమెడీ కాబట్టి ఆ దానం ఒకవేళ బాగోలేని వారు ఈ శ్లోక పారాయణ ఒక పదహారు రోజులు చేసి పదహారవ రోజున ఒక బ్రాహ్మణుడికి గుడి దగ్గర కానీ లేదంటే ఇంటి దగ్గర కానీ పిలిచి ఈ యొక్క శనగలు దానం ఇవ్వటం ద్వారా ఆ యొక్క గురుబలం చేకూరుతుంది.
ఓకే.
తద్వారా ఎప్పుడైతే గురుబలం చేకూరుతుందో తద్వారా అనుకూలత కలిగి గురు అనుకూలత ద్వారా ఆయుర ఆరోగ్యైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండటం జరుగుతుంది అన్నమాట.
ఓకే. బాలేని రాసుల వాళ్ళందరూ ఇవన్నీ చేసుకోవాలి, ఇంట్లో సింపుల్గా చేసుకోవాల్సింది.
చేసుకోవాలి. అవునవును.
ఒక్కసారి ఆ రాసులు మళ్ళీ చెప్పండి గురుగారు. బాలేని మూడు.
బాలేని రాశుల వారు సింహరాశి అర్ధాష్టమ స్థానంలో ఉన్నారు. ఎందుకంటే వృషభం, మిథునం, కర్కాటకం, సింహం నాలుగో స్థానం. అలాగే కన్యాతులావచకం ధనస్సు ధనురాశి వారు,
సింహరాశి, ధనుస్సు రాశి,
ధనురాశి వారు, అలాగే మేషరాశి వారు.
మేషరాశి.
ఈ మూడు రాశులకు కూడా కొంచెం పరిహారాలు చేసుకోవాలి విశేషం.
ఇప్పుడు మీరు చెప్పిన శ్లోకం చదువుకొని. ఓకే.
అట్లాగే జా జాతకం చూపించుకుని జాతకరీత్యా లగ్నంలో ఏ ఏ స్థానాలు, కొన్ని కొన్ని స్థానాలు వృషభంలోనే చూస్తూ ఉంటారు దృష్టి, ఆ దృష్టి దోషాలు.
అవును
అంటే ఆ లగ్నంలో ఉన్నాడు కదా, ఆ లగ్న బలం చేకూరుతుందని మనం అనుకుంటాం.
అవును.
కానీ జాతకరీత్యా గురువు బలం సరిగా లేకపోతే తద్వారా దోషం అనేది ఉంటుంది. అది మనం చూపించుకోవాలి.
అవును.
జాతకం ఎప్పుడైతే చూపించుకుంటామో ఖచ్చితంగా జాతక పరిహారం ద్వారా అనుకూలత అనేది ఏర్పడుతుంది.
చూపించుకుంటే మంచిది, అందరూ బాగాలేని వాళ్ళందరూ
అందువల్ల గురుబలం ఎలా ఉంది, గురు దృష్టి ఎలా ఉంది, గురు దృష్టి లేని వారికి ఏం పరిహారం చేసుకోవాలనేది వివరాలు జాతకం చూపించుకుంటే ఖచ్చితంగా మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది.
చెప్తారు.
గురువు అనుకూలత ద్వారా అనుకున్నాం. గురుడు వలన ఏమిటి, మన వంశవృద్ధి, పుత్రపౌత్ర అభివృద్ధి కారకుడు గురుడు అన్నమాట. అందువల్ల గురు అనుకూలత అనేది ఏర్పడుతూ ఉంటుంది ఖచ్చితంగా. గురు అనుకూలంగా ఉందంటే అన్ని అనుకూలతలు వస్తాయన్నమాట. అదన్నమాట.
ఓకే గురుగారు, నమస్తే.
నమస్కారం.